Hi friends, welcome back to Pallavi's Yummy kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ నోరూరించే చేపల పులుసు. చేపంటే ఇష్టం లేని వాళ్ళకు కూడా ఇలా పులుసు పెట్టి వడ్డించండి. చుక్క మిగిల్చకుండా లొట్టలేసుకొని గిన్నె మొత్తం ఖాళీ చేసేస్తారు. ఇంకెందుకండి ఆలస్యం, నీచు వాసన రాకుండా గుమగుమలాడే చేపల పులుసు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. నేను రోహు చేపను తీసుకున్నాను. చేపల్ని ఉప్పు పసుపు వేసి ఒక ఐదు నిమిషాలు నానబెట్టి క్లీన్ చేసుకోవాలి. తర్వాత నీళ్ళలో కొద్దిగా నిమ్మరసం వేసి చేపలను ఫైనల్గా క్లీన్ చేసి ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ మెంతులు, అర స్పూన్ జీలకర్ర, రెండు ఇలాచీలు, కొద్దిగా పట్ట, రెండు లవంగాలు వేసి చక్కగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు టొమాటో ముక్కల్ని కూడా వేసి ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు చింతపండు రసం తీసుకున్నాను. దీనికి పిడికెడు చింతపండును తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి, వెడల్పాటి బాండి పెట్టుకోవాలండి పులుసుకి ఎప్పుడైనా. ఇందులో కూరకు సరిపడా నూనె వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. సన్నగా తరిగిన ఉల్లిపాయలను వేసుకోవాలి. ఇవి బంగారు రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, ఉల్లిపాయలు వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో అర స్పూన్ షాజీరా, రెండు బిర్యానీ ఆకులను కూడా వేసుకోవాలి. ఒక మూడు పచ్చిమిర్చి ముక్కలు, ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూన్ పసుపు వేసి చక్కగా ఫ్రై అవనిద్దాం. తర్వాత ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్దను కూడా వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయింది. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఫిష్ మసాలాని కూడా వేసి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు మొత్తం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో పులుసుకు సరిపడా కారం, ఉప్పును వేసుకోవాలి. వేసుకున్నాక ఇలా చక్కగా కలిపేసుకొని కొద్దిసేపు ఫ్రై అవ్వనిద్దాం. చూసారు కదా, నూనె బయటికి తేలుతుంది, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో చింతపండు రసాన్ని కూడా వేసేసుకోవాలి.
తర్వాత ఇందులో ఒక రెండు కప్పుల నీళ్ళను కూడా పోసేసుకుందాం. పోసుకొని పులుసుని చక్కగా మరగనివ్వాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేసుకుందాం. కాసేపు వెయిట్ చేద్దాం. చూసారు కదా, పులుసు మరిగిపోతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న రోహు చేప ముక్కల్ని ఒక్కొక్కటిని యాడ్ చేద్దాం. చూసారు కదా, ఇలా చక్కగా ఒక్కొక్క చేప ముక్కని యాడ్ చేసేసుకోవాలి. చేప ముక్కలన్నీ పులుసులో నానే విధంగా ఇలా చక్కగా వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెల్లిగా ఇలా మెదపాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడకనిద్దాం. చేప ముక్కలు ఉడుకుతున్నాయి పులుసులో. కాసేపు ఉడకనిద్దాం. ఇలా మెల్లిగా కలిపేసుకోవాలి. ముక్క విరగకుండా చక్కగా ఇలా కలిపేసుకోవాలి. కొద్దిసేపు ఆగుదాం. చూసారు కదా, పులుసు బాగా మరిగిపోయింది. చేప ముక్కలు కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో కాసింత కరివేపాకు వేసుకొని స్టవ్ కట్టేసుకోవాలి. వీటిని ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకొని తినేసేయాలి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. వీటిని కరివేపాకుతో గార్నిష్ చేసుకుందాం. టేస్ట్ గుమగుమలాడిపోతుంది. స్మెల్ కూడా చాలా చక్కగా వస్తుందండి. ఇంకెందుకండి ఆలస్యం, గుమగుమలాడే ఈ చేపల పులుసు మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి.